దేవరకొండ To నల్లగొండ హైవే అతిత్వరలో డబల్ రోడ్డు కాబోతుంది. ఈ రోడ్డుకు నాలుగు రోడ్ల జంక్షన్లో కార్నర్ బిట్టు, 2 ఎకరాలు, చుట్టూ ఫెన్సింగ్, రెడ్ సాయిలు, మంచి కార్నర్ బిట్టు, నాలుగు రోడ్లు. ఇది ఒక రోడ్డు, కార్నర్ పాయింట్. ఇది ఒక విలేజ్కి పోయే కార్నరు, నాలుగు రోడ్ల జంక్షన్కు ఆనుకొని ఉన్నటువంటి 2 ఎకరాల పూర్తి రెడ్ సాయిల్, చుట్టూ ఫెన్సింగ్. అమ్మకానికి గలదు. వెంచర్ సైట్ బిట్టు, ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీకి. Highway corner point.